హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పరమాన్నం పాలు విరిగిపోకుండా బెల్లంతో చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చెప్పే ప్రాసెస్లో మీరు కూడా ఈ బెల్లం పరమాన్నాన్ని ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. దీని రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎన్ని గంటల పాటు బయట వదిలేసినా పరమాన్నం అనేది గట్టిపడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు రైస్ని వేసుకోండి. ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోండి. ఇలా వాష్ చేసిన ఈ రైస్లో కొంచెం వాటర్ వేసి ఒక 15 నిమిషాల పాటు రైస్ని నానబెట్టండి. దీని తర్వాత ఒక బౌల్లో 5 కప్పుల వరకు పాలని తీసుకోండి. ఇక్కడ పాలు అనేవి పచ్చి పాలనే తీసుకోండి. ఇలా ఈ పాలని 5 కప్పుల వరకు కొలిచి ఈ బౌల్లో వేసుకోండి. అలాగే వాటర్ 2 కప్పుల వరకు వేసుకోండి. ఇక్కడ పాలు అనేవి 5 కప్పులు, వాటర్ 2 కప్పులు లెక్క టోటల్గా 7 కప్పుల వరకు వేసుకోండి. ఇలా వేసుకొని ఈ పాలని లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని బాగా మరగనివ్వండి. దీని తర్వాత ఒక ప్యాన్ వేసుకోండి. ఈ ప్యాన్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా ఈ నెయ్యి అనేది కొంచెం హీట్ అయినప్పుడు జీడిపప్పు ఒక 15 నుంచి 20 పలుకుల వరకు వేసుకోండి. ముందుగా మీరు జీడిపప్పుని కొంచెం ఫ్రై చేసిన తర్వాత మాత్రమే కిస్మిస్ని వేసుకోవాలి. ఇలా ఈ జీడిపప్పు కొద్ది ఫ్రై అయ్యాక కిస్మిస్ ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. మనం ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు కిస్మిస్ జీడిపప్పు కలిపి వేస్తే కిస్మిస్ అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది, కానీ జీడిపప్పు అనేది త్వరగా ఫ్రై అవ్వదు. కాబట్టి ఇలా జీడిపప్పు కొంచెం ఫ్రై అయ్యాక మాత్రమే కిస్మిస్ని వేసుకొని ఇది బాగా ఫ్రై అయ్యాక వీటిని పక్కన తీసి పెట్టేయండి. దీని తర్వాత ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్లో కప్పున్నర వరకు బెల్లాన్ని వేసుకోండి. అలాగే ఒక కప్పు వాటర్ని వేసుకోండి. ఇలా వేసుకొని ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వండి. మీరు స్వీట్నెస్ ఎక్కువగా తినేవారైతే బెల్లం అనేది ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. ఇక్కడ స్టవ్ని లో టు మీడియం మధ్య పెట్టుకొని ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వండి. ఇక్కడ మనం ఎటువంటి పాకం తీయవసరం లేదు, బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం అనేది బాగా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా పాలు పొంగడం స్టార్ట్ అయ్యాక మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఈ పాలల్లో వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని వడకట్టి పాలల్లో వేసుకోండి.
ఇలా రైస్ మొత్తం వేసుకొని ఈ పాలల్లో బాగా రైస్ అనేది సాఫ్ట్గా ఉడికే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ని లో టు మీడియం మధ్య పెట్టుకోండి. ఇలా ఈ రైస్ అనేది కొంచెం దగ్గరికి అవుతుంది. ఈ స్టేజ్లో ఉండేటప్పుడు రైస్ని చెక్ చేసుకోండి. ఇక్కడ రైస్ అనేది బాగా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోవాలి. ఒకవేళ ఇక్కడ మీకు రైస్ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని ఇంకాస్త ఉడకనివ్వండి. ఇలా ఈ రైస్ అనేది సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మరగపెట్టుకున్న బెల్లం వాటర్ని వేసుకోవాలి. ఇలా ఈ బెల్లం వాటర్ని వడకట్టి వేసుకుంటే బెల్లంలో ఏమైనా ఇసుక ఉంటే అది ఈజీగా పోతుంది. ఇలా బెల్లాన్ని కరిగించి ఈ వాటర్ వేయడం వల్ల పరమన్నం అనేది పాలు విరిగిపోకుండా బాగా వస్తుంది. కాబట్టి ఈ ప్రాసెస్లో ఈ పరమాన్నాన్ని ప్రిపేర్ చేయండి. ఇలా రైస్ అంతటిని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పరమాన్నంలోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ను కూడా నెయ్యితో సహా వేసుకోండి. ఇలా వేసుకొని ఈ పరమాన్నం మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పరమాన్నాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇలా వేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు ఈ పరమాన్నాన్ని బాగా ఉడకనివ్వండి. వీడియోలో చూపించే విధంగా ఈ పరమాన్నం ఇలా ఉండేటట్టు చూసుకోండి. ఇదే కన్సిస్టెన్సీలో ఈ పరమాన్నాన్ని ఆపేస్తే మీకు ఎన్ని గంటల పాటు బయట ఉంచినా పరమాన్నం అనేది గట్టి పడకుండా చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, పరమాన్నం రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, బెల్లం పరమాన్నం చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ప్రిపేర్ చేయండి. ఈ ప్రాసెస్లో మీరు పరమాన్నం చేస్తే పాలు అనేవి విరిగిపోకుండా, అలాగే పరమాన్నం అనేది గట్టిపడకుండా చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.